అడ్డు పెట్టి లోన్ తీసుకున్నారు బ్యాంకులో వేల వందల కోట్లు, వందల కోట్లు అప్పు తీసుకున్నారు ఫైబర్ నెట్ పేరుతో.
హ్మ్. హ్మ్.
కేబుల్లో ఒక సామెత ఉంటుంది, మనకి బయట చరిత్రలో ఒక సామెత ఉంటుంది, రోడ్డు మీద పడేసిన పరుసు ప్రాప్తం ఉంటే మనకు వస్తుంది
హ్మ్. అవును.
అనేటువంటి. కానీ రోడ్డు మీద వేసిన కేబుల్ ఏ ప్రాప్తం ఉండదు.
హ్మ్. హ్మ్.
కేబుల్కి ఒక మీటర్కి ఎనభై రూపాయలు తొంభై రూపాయలు ఛార్జ్ అవుతుంది. ఇది ఓఎఫ్సి ఆప్టికల్ ఫైబర్ కేబుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వేసాక ఇక పీక్కొచ్చుకుని చేసేది ఏం లే, ఎవడికి కోపం వచ్చి కట్ చేసినా వాళ్ళ బతుకు బస్ స్టాండ్, కేబుల్ వాళ్ళకి నరకమే అది.
ఇంకెందుకు పనికిరాదు. ఇంకంతే. అవును. అవును.
అంత సఫర్ అవుతున్నటువంటి వాళ్ళు లేకపోతే అసలు ఈ శాటిలైట్ ఛానల్స్ లేవు, ఈ వ్యవస్థ లేవు.
హ్మ్. అవును.
ఇట్లాంటి సందర్భంలో చంద్రబాబు గారికి ఆ వాళ్ళందరి వ్యాపార సంగతి తెలుసు కాబట్టి, ఎందుకంటే ఒకప్పుడు ఆ కేబుల్ ఛానల్స్ అన్ని సపోర్ట్ చేయబట్టినే కదా ఈ పార్టీలు తమ తమ సందేశాలు జనం దగ్గరికి తీసుకెళ్ళగలిగింది.
ఫైబర్. అవును. హ్మ్.
కాబట్టి ఫైబర్ నెట్ అనేటటువంటిది ఒక నామకే వాస్తేగా ఉంచారు. దాని మీద వచ్చే డబ్బులు అప్పులతో రాష్ట్ర ప్రభుత్వం ఏదో మళ్ళించుకుంటుంది.
అదే.
అప్పట్లో పసుపు కుంకుమ, లేకపోతే jagan వచ్చిన తర్వాత ఇంకో దానికి ఇంకో దానికి మళ్ళించుకుంటుంది.
హ్మ్. అవును.
అందుకనినే కోటి అరవై లక్షల కనెక్షన్స్ ఉన్నటువంటి రాష్ట్రం, కోటి అరవై లక్షల కుటుంబాలు కదా మనకి.
హ్మ్. హ్మ్.
ఏ కుటుంబానికి టీవీ లేనోడు ఉన్నాడు ఇవాళ?
అవును. హ్మ్. హ్మ్. అవును.
కోటి అరవై లక్షలు అంటే సరే డిష్లు గిష్లు ఒక ముప్పై నలభై లక్షలు తీసేయండి, కనీసం కోటి కనెక్షన్స్ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.